అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన ప్రతిసారి రైతులను, అన్నదాతలను ఏ విధంగా మోసం చేస్తూ వచ్చాడో అదే తరహాలో ఇప్పుడు కూడా రైతులను మోసం చేస్తూనే ఉన్నాడు. రైతు ఏ విధంగా ఎంత కష్టపడి ఎండకి ఎండి వానకు తడిచి రాత్రి పగళ్ళు రైతు వ్యవసాయం చేస్తూనే ఉంటాడు. రైతు వ్యవసాయం చేస్తున్నప్పుడు లాభాలు ఆశించి మాత్రమే కాక రాష్ట్ర ప్రయోజనాన్ని, రాష్ట్ర క్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రైతులు వ్యవసాయం చేసి కష్టపడి ఎండకెండి వానకు తడిచి పంటలను పండిస్తూ ఉంటాడు. అలాంటి రైతు, అలాంటి అన్నదాత కన్నీళ్లు పెట్టుకుంటే రాష్ట్రానికి ఎంతవరకు క్షేమం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు రైతులు ఒక యూరియా బస్తా లేక అర్ధరాత్రి వరకు క్యూలో నిలబడినా, ఏదో పేరెంటాలకు వెళ్ళి భోజనం కోసం క్యూలో నిలబడినట్టుగా రైతులు పంట పండించేదానికి యూరియా బస్తా లేక అర్ధరాత్రి వరకు క్యూలో నిలబడిన ఒక యూరియా బస్తా దొరకట్ల. దానికి కారణం ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలు. అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి వ్యవసాయం గురించి ఆలోచించకుండా, రైతుల గురించి పట్టించుకోకుండా, ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ కాన్వాయిలు వేసుకొని పెళ్ళిళ్ళకి పబ్బనాలకు తిరుగుతూ పవర్ని ఎంజాయ్ చేస్తూ రైతులను పట్టించుకోకపోవటం వల్ల కుంభకరుల్లాగా నిద్రపోయి ఈరోజు ఏమంటా ఉన్నాడంటే రాష్ట్రంలో యూరియా కొరత లేదంటా ఉన్నారు. తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఎల్లో మీడియాలో కూడా రైతులు ఇబ్బంది పడుతున్నారు, యూరియా కొరత ఉందని చెప్తున్నప్పటికి కూడా నేను అవన్నీ ఏం పట్టించుకోకుండా అసలు యూరియా కొరతే లేదు, కావాలనే ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తని అన్న అంటున్నాడంటే అసలు ఇతను ఈ రాష్ట్రంలో ఉన్నాడా లేడా? ఏ రాష్ట్రంలో లేని కొరత, ఎరువుల కొరత మన ఒక్క రాష్ట్రంలోనే ఉంది. కారణం ఏంటంటే ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా రైతులకి ఎరువులు అందించకుండా, యూరియా బస్తా అందించకుండా వీళ్ళ యొక్క స్వార్థం కోసం, కమిషన్ల కోసం కక్కుర్తిపడి యూరియానంతా బ్లాక్ మార్కెట్లకు తరలించి ఒకప్పుడు రెండు వందల డెబ్బై రూపాయలు కొన్నటువంటి యూరియా బస్తా ఈరోజు ఆరు వందలు పెట్టి రైతులు కొనవలసినటువంటి పరిస్థితిని తీసుకొని వచ్చారు. ఆరు వందల రూపాయలు పెట్టి యూరియా బస్తా కొందామన్నా అది కూడా అందుబాటులో ఉంచుకోకుండా డిమాండ్ వీళ్ళే పెంచి దాదాపుగా రెండు వందల కోట్లు స్కామ్కి తెరదీసినటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం. చంద్రబాబు గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, దయచేసి ఇది నా రిక్వెస్ట్గా చెప్తా ఉన్నాను. ఒక కామన్ మ్యాన్గా, ఒక పౌరుడిగా నేను మీకు నా విన్నపాన్ని తెలియజేస్తా ఉన్నాను. దయచేసి రైతులను, అన్నదాతలను ఏడ్పించవద్దు. కనీసం మీరు వాళ్ళ వాళ్ళు పడుతున్న కష్టాల వైపు చూడండి. రైతులు ఎంత కష్టపడి పంట పండించినా లాభాలు లేకపోయినప్పటికీ కూడా బాధపడకుండా మరలా పదే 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 పంటలను పండిస్తా ఉన్నారంటే ఒక్కసారి వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ నిజాయితీని చూడమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you.